కెమెరాలు పెట్టుంటే ఎట్లా పెట్టే చిన్న ఓ వాళ్ళని జరగమని అయితే ఎవరు ఉండేది? ప్రసాద్ నాడు జరగండి. చిన్న చిన్న ఏంది నా చిన్నదే అడ్డం లేకుండా. సార్ ఓ నో ప్రసాద్ నా క్లాస్ అన్నా. Sir okay sir. Madam గారు, మేడం మేడం వెళ్ళిపోతున్నారు, నా ముందుకు వెళ్ళిపోతున్నారు, వెనక్కి రండి అన్న. ఇది వైట్ రాకుండా ఏం కాదు. నేనేడన్నాను మావా, నాకేడొస్తుంది.
షమీబాయ్ షమీబాయ్ సార్.
ఓకే
ఏదైతే పవిత్ర బారాషాహి దర్గాలో మనస్ఫూర్తిగా నిండు మనసుతో భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో ప్రార్థనలు చేసి ఆ తర్వాత కోరికల రొట్టె పట్టుకోవడం జరిగింది. ఈరోజు బారాషహీద్ దర్గాలో రొట్టెలు పట్టుకోవడానికి వచ్చేసినటువంటి ప్రముఖులందరికీ, అదేవిధంగా భక్తులందరికీ, ఒక జిల్లా, ఒక రాష్ట్రం, ఒక దేశం కాదు, దేశ విదేశాల నుంచి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పొంగూరు నారాయణ గారు రాష్ట్ర మంత్రివర్యులు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. వీరు చొరవ తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఏదైతే ఇక్కడ ప్రేయర్ హాల్ కోసం 5 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించడం జరిగింది. ఈ రొట్టెల పండుగ పూర్తయిన తర్వాత అబ్దుల్ అజీజ్ గారు నేను కూర్చుని మత పెద్దలతో మాట్లాడి వారి సూచనలు సలహాల ప్రకారం వచ్చే సంవత్సరం కల్లా ఒక చక్కటి ప్రేయర్ హాల్ని ఏర్పాటు చేస్తామని, దీనికి సంబంధించినటువంటి ఆ యొక్క సూచనలు సలహాలన్నీ కూడా జిల్లా పార్టీ అధ్యక్షుడు అజీజ్ నేతృత్వంలో జరుగుతాయని చెప్పి కోరుతూ ఉన్నాను.
ముస్లిం సోదర సోదరీమణులకందరికీ దేశవ్యాప్తంగా ఎంతో పవిత్రమైన ఈ రొట్టెల పండుగ జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మంత్రి వర్యులు నారాయణ గారు, రామనారాయణ రెడ్డి అన్న, అదేవిధంగా శ్రీధర్, వీళ్ళందరూ కలిసి నేను గత 20 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము దర్గాకు వస్తాను, రొట్టెలు పట్టుకుంటుంటాను, మళ్ళీ రొట్టెలు వదిలిపెడుతుంటాను. ఈ సంవత్సరం వీళ్ళందరితో కలిసి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో అందరితో కలిసి ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ గతంలో కన్నా చాలా బాగా చేస్తున్నారు. ప్రజలందరికీ ఎంతో సౌకర్యంగా అన్ని ఏర్పాట్లు చేశాయి. వర్షం వచ్చినప్పటికి కూడా చాలా బాగా ఎవరు భక్తులు ఇబ్బందులు పడకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది సోదరుడు శ్రీధర్. అదేవిధంగా ఈరోజు అన్నిటికన్నా ముఖ్యమైన రోజు మనకి చంద్రబాబు నాయుడు గారు వర్చువల్గా వచ్చే రొట్టెల పండుగ నాటికి ఇంకొక 5 కోట్లు అదనంగా ప్రకటించడం జరిగింది. దానితో ఇంకా కూడా అభివృద్ధి చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా మేమందరము కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ఉన్నతి కోసం రొట్టెలు పట్టుకోవడం జరిగింది. దీంతో బాబుగారు ప్రకటించిన సూపర్ 6 పథకం కూడా సక్సెస్ అవుతుందని చెప్పి ఆ రొట్టె కూడా పట్టుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.